అందుకని మా ఇంట్లో నాన్న కాగితాల కన్నా విరిగిపోయిన పక్కింటి వాళ్ళ కుర్చీలు బెస్ట్, చిరిగిపోయిన పక్కింటి వాళ్ళ పుస్తకాలు కాగితాలు కూడా బెస్టే. బెస్ట్ అంటే మనకి చక్కగా ఉండేది, ఇంకోళ్ళకి కోపం వచ్చేది. ఇలా అని బాబాయ్ చెప్పాడు. నేను ఇలా విరిగిపోయిన పక్కింటి వాళ్ళ కుర్చీలు అవి రౌడీలకు చూపించి భోగిమంటలో వేయమంటావా? అప్పుడు పక్కింటి వాడు వాళ్ళ పెళ్ళానికి చెప్తాడు, వాళ్ళ పెళ్ళాం మా నాన్న పెళ్ళానికి చెప్తుంది. మా అమ్మ అప్పుడు నాన్న వినేలా నన్ను కోపడేస్తుంది. నాన్న అప్పుడు నన్ను బామ్మ వినకుండా చెంపలు వాయించేస్తానంటాడు. కానీ బామ్మ వినేస్తుంది. బామ్మకి అస్తమాను చెముడు లేదు కదా, ఎప్పుడైనా ఒక్కొక్కసారి వింటుంది. అప్పుడేమో బామ్మ నన్ను వెనకేసుకొచ్చి నాన్నతోటి అమ్మతోటి పోట్లాడుతుంది. బామ్మ లావుగా ఉంటుందిగా, అందుకని నన్ను వెనకేసుకుని వస్తే నేను అస్సలు కనపడను. కానీ ఒక్క సంగతి, అది ఇప్పుడే జ్ఞాపకం వచ్చేసింది. అసలు బామ్మ లావుగా లేకపోయినా మన్ని వెనకేసు రాకపోయినా నాన్న అమ్మ నిజంగా మన్ని కొట్టరు. కొట్టినా గట్టిగా కొట్టరు తెలుసా. వాళ్ళు మంచివాళ్ళు, అందుకని. మనం అంటే పాపం చాలా ఇష్టం, అందుకని. ఇప్పుడు అమ్మ నన్ను కొట్టేస్తాను అందనుకో, నాన్న సన్నంగా ఉన్నా వెనకేసుకుని వస్తాడు. నాన్న నన్ను హన్నా అని కోపడేస్తున్నాడు అనుకో, అప్పుడు అమ్మ చెంగు పట్టుకు నించున్నామంటే చాలు, మనకేం భయం లేదు. అమ్మ రక్షిస్తుంది. ఒక్కోసారి అమ్మ నాన్న ఇద్దరు హూ అంటారనుకో, అప్పుడు బామ్మ రక్షిస్తుంది. ఇలాగా వాళ్ళందరూ నన్ను రక్షిస్తారు, నేను వాళ్ళని రక్షిస్తాననుకో. ఒక్కోసారి నాన్న నిద్రపోతున్నారనుకో, అప్పుడు నాకు జాలేస్తుంది. పోన్లే పాపం అని అల్లరి చేయకుండా వదిలేస్తాను. అలాగన్నమాట. ఇప్పుడు భోగి పండుగ కదా, నేను అల్లరి చేయొచ్చు. పండగప్పుడు మనం అల్లరి చేసినా ఎవళ్ళు కొట్టరు, అందుకని. కానీ అందుకనే నేను ఆటే అల్లరి చేయను. అల్లరి చేసినా ఏం లాభం, ఆటే కోప్పడరు కదా. అందుకని పండగప్పుడు మనం అమ్మని నాన్నని కాస్త రక్షించాలి. ఎందుకంటే పండుగ కదా మరి. పండుగ వచ్చిందని వాళ్ళు మనకి కొత్త బట్టలు అవి కుట్టించుకుంటారు, ఏదో ముస్తాబు అది చేసి సరదాగా ఉంటారు. కానీ ఒకటి పోనీ అని మనం ఊరుకుంటే తలంటి పోసేస్తారంటారు. దానికి సరే అంటే ఒళ్ళు నలుచుకో అని పేచి పెడతారు. పండగ కాబట్టి అలా వాళ్ళు కాస్త చాలా అల్లరి చేసినా మనం వాళ్ళని కోప్పడకూడదు. ఎందుకంటే వాళ్ళు మంచివాళ్ళు. బామ్మ కన్నా బాబాయ్ కన్నా నీకన్నా చాలా చాలా ఎక్కువ మంచివాళ్ళు. మనం తలంటి పోసుకుని వాళ్ళకి దండం పెట్టి ముద్దివ్వాలి, అది సంగతి.
నాకు భోగి పండుగ, బాబాయికి సంక్రాంతి పండుగ బాగా జరిగాయి. కానీ నన్ను అక్షరాభ్యాసం చేసేసి కొన్నాళ్ళు బళ్ళో పెట్టేశారు రోజును. బాబాయిని రైల్లో పెట్టేసి మద్రాసు పంపించేశారు. ఎందుకంటే బాబాయి సుబ్బలక్ష్మి ముక్కు బాగుంది అన్నారట. అందుకని మనం ఎప్పుడూ సుబ్బలక్ష్మి ముక్కు బాగుంది అనకూడదు, బాగులేదు అని కూడా అనకూడదులే. ఎందుకంటే సుబ్బలక్ష్మి మన ఇంట్లో లేదుగా, అందుకు. మన ఇంట్లో ఉంటే మా నాన్న అనొచ్చును. మా ఇంట్లో మా అమ్మ ఉంది కదా, అమ్మ ముక్కు చాలా ఎత్తుగా నాలాగా ఉంటుంది కదా. ఏ మరి నాన్న ఏ రాధా నీ ముక్కు బాగుంది అంటాడు కదా. నాన్న అలా అన్నా సరే అమ్మ ఒక్కోసారి హూ పోదు గోపాలం అని ఇలా కోపడేస్తుంది. గోపాలం అనదులే పోండి అంటుంది అనుకో. అలా కోపడ్డా కొంచెం నవ్వుతుందిలే. ఏ అందుకని బాబాయ్ ఏమో సుబ్బులు ముక్కు బాగుంది అంటే సుబ్బులకి కోపం వచ్చినా కొంచెం నవ్వింది కదా. అయినా వాళ్ళ తాత విన్నాడు మరి. అప్పుడు వాడు హొయ్ అని కోప్పడ్డాడు కదా. అప్పుడు బాబాయ్ అబద్ధం చెప్పేశాడు. ఇక్కడ వేసిన రథం ముగ్గు బాగుంది అన్నాను కానీ ముక్కు కాదండి అన్నాడు బాబాయ్. అప్పుడు సుబ్బులు వాళ్ళ గుమ్మంలో ముగ్గేస్తోందిగా అందుకు. అయినా వాళ్ళ తాతయ్య కోపంగానే ఉన్నాడు. నువ్వు ముక్కు అన్నావు కదరా అన్నాడు ఆ తాతయ్య. కాదు ముగ్గు అన్నాను బాబాయ్. అప్పుడు సుబ్బులేమో ఇదిగో ఈ ముగ్గే బాగుంది అన్నాడు అని చెప్పేసి ఇంట్లోకి వెళ్ళిపోయింది. అప్పుడు నాన్న వచ్చి బాబాయిని పిలిచాడు. అప్పుడు బామ్మ బాబాయికి ప్రైవేట్ చెప్పేసింది. బాబాయి మద్రాసు వెళ్ళిపోతానన్నాడు. చివరికి వీడే కారణం బోడి విధవా అని బాబాయి నన్ను తిట్టుతూ నెత్తి మీద టెంకి జల్ల పుచ్చుకున్నాడు. నేనేం చేశాను? సుబ్బలక్ష్మి కూడా ముక్కు కాదు ముగ్గు అని అబద్ధం చెప్పింది కదా అని నేను వెళ్ళి ముగ్గు కాదు మరేమో మా బాబాయి ముక్కు అన్నాడు అన్నాను. నిజం చెప్పాలి కదా మనం. అప్పుడు అమ్మా నాన్న మంచి పని చేశావులే అన్నారు. కానీ నాకు గబుక్కున అక్షరాభ్యాసం చేయించేశారు. ఈ విధవాయన బడిలో పడేస్తే కానీ లాభం లేదు అనేశారు. నేను అల్లరి చేయనందుకు ఇది శిక్ష. శిక్ష అంటే చిన్నపిల్లల్ని బడిలో పెట్టేయడం అన్నమాట. శిక్ష అంటే బాబాయిని మద్రాసు పంపించేయడం అని కూడా అర్థంట. ఇలా అని బాబాయ్ చెప్పాడులే, కానీ అది తప్పు.
అక్షరాభ్యాసం ఏం కష్టం కాదులే, అన్నీ మనకి వచ్చినవే మళ్ళీ అనమంటారు. ఓ నామః శివాయ హ సీధం నమః ఇలాంటివి. అదంతా బాగుంటుందిలే. ఆవేళ నాన్న నేను విశ్వనాథం కొట్టుకెళ్ళాం. విశ్వనాథం కొట్టులో పలకలు, పిప్పర్మెంట్ బిళ్ళలు, గోలీకాయలు, గాలిపడగలు ఉంటాయి. మనం ఏం కావాలన్నా సరే 10 అణాలు పట్టరా అంటాడు. నా దగ్గర 10 అణాలు లేవు. మరి చిన్నపిల్లాడివి కదా, ఎలా ఉంటాయి? ఇప్పుడు ఉన్నాయిలే, భోగి పండక్కి సంపాదించాను. సంపాదించటం అంటే చిట్టిగాడు లాంటి చిన్నపిల్లలకి రేగుపళ్ళు ఇచ్చేసి వాళ్ళ దగ్గర 10 అణాలు లాక్కు పారిపోవడం. రేగుపళ్ళు వద్దంటే మొట్టికాయలు ఇచ్చి తీసుకోవచ్చులే. ఏ నాన్న నేను ఇన్ని అణాలు కానీలు పట్టుకెళ్ళి నాన్న దగ్గర అణాలు విశ్వనాథానికి ఇచ్చి నావి దాచుకున్నాం. విశ్వనాథం పలకలిచ్చాడు. నాన్న గట్టివేనా అన్నాడు. గుండేసి పీల్చినా పగలవని విశ్వనాథం చెప్పాడు. అప్పుడు నేను ఇలా నేల మీద వేసి కాలితో పీల్చానా, అప్పడంలా పగిలిపోయాయి కదా. చూసావా ఎలా అబద్ధం చెప్పాడో. అందుకే వాడికి 3 ఆడపిల్లలు. అబద్ధాలు చెప్తే ఆడపిల్లలు పుడతారట, నీకు తెలుసా? నాకు తెలుసట్లే. నిజం చెప్తే మగపిల్లలు పుడతారట. చాలా ఎక్కువ నిజం చెప్తే నాలాంటి పెంకి బడవలు పుడతారట ఇలా అని చెప్పాడు. పుడతారటం అంటే మనం ఎక్కడో దొరకటం అన్నమాట. అంటే దేవుడు మనని తెచ్చి మా ఇంట్లో పడేస్తాడు. అప్పుడు అమ్మ నాన్న కొంచెం రోజులు పెంచుతారు. తర్వాత పెంకి వడవా కానా బడుద్దాయి అంటారు. అప్పుడు గబుక్కున అక్షరాభ్యాసం చేసి బళ్ళో పెట్టేస్తారు. బడుద్దాయి అనడం తప్పు, బుడుద్దాయి అనాలి. నా పేరు బుడుగు కదా అందుకు. కానీ బళ్ళో చెవిటి మాస్టర్కి ఇలా అని తెలియదు. ముందస్తుగా బడుగు బంగారు తండ్రి అన్నాడు. కాదు, బుడుగు బంగారు తండ్రి అని చెప్పానా? అలా చెప్తే మాస్టర్కి కోపం వచ్చి ఇలా చెవి మెలిపెట్టేశాడు. బడుగు బడుద్దాయి అన్నాడు. అప్పుడు నాకు కోపం వచ్చేసింది. బాణం తీసి కొట్టేస్తాను అని చెప్పాను. మాస్టారు హడలిపోయాడులే. బుడుగు మంచివాడు అను అన్నాను. అప్పుడు మాస్టారు బుడుగు మంచివాడు అని 3 సార్లు అన్నాడు. అప్పుడు భయపడ్డాడా? తర్వాతేమో నాన్నతో వెళ్ళి చెప్పుకున్నాడు. అప్పుడు నాన్న నాకు ప్రైవేట్ చెప్పేశాడు. కానీ మాస్టర్కి నేనంటే భయమే. భయం అంటే మన అస్తమానం కొట్టడం. అలా కొట్టకపోతే మనం అల్లరి చేస్తామని భయం. అది సంగతి.
మాస్టర్ ఏమిట్లే, బళ్ళో పెంకి పిల్లలకి కూడా నేనంటే భయమే. నేను వస్తే చాలు పలక పుల్లలు, గోళీకాయలు అన్నీ దాచేసుకుంటారు. అస్సలు అల్లరి చేయరు. నాతో గుడుగుడు గుంజం, గుండారాగం, పాములపట్నం, పడిగారాగం, కత్తేనా పద్దేనా, వేనీళ్ళ చన్నీళ్ళ ఆట ఆడటానికి కూడా రారు. ఆడితే టక్ టక్ మని కొట్టేస్తానుగా, అందుకని. ఇలా భయపడి పడి ఓ 10 మంది బడి మానేశారు. అప్పుడు 3 రోజులు 10 రోజులు పోయాక నన్ను బడికి వెళ్ళొద్దన్నాడు నాన్న. మాస్టర్ కూడా ఇప్పుడప్పుడే రావద్దు అన్నాడు. నేనే మీ ఇంటికి వస్తాను అన్నాడు. కానీ 3 రోజులు 10 రోజులు అయ్యాక నాన్న, అమ్మ, నేను మద్రాసు వెళ్ళిపోయాము. మెడ్రాసేగా మా అసలు నిజం ఊరు, అందుకు. మా అబద్ధం ఊళ్ళో చిట్టిగాడు వాళ్ళు నాతో వస్తామన్నారు మెడ్రాసు. నేను వాళ్ళకి ఉత్తుత్తి టిక్కెట్లు ఇచ్చాను ముందు. కాణీకి 2 పెట్టి కొనుక్కున్నారు. తర్వాత మా నాన్నకి వాళ్ళని చూపించి ఇంకో 10 టిక్కెట్లు కొనమని చెప్పాను మెడ్రాసుకి. కానీ పాపం నాన్న దగ్గర చాలా కాణీలు లేవుగా, అందుకని కొంటానని అబద్ధం చెప్పాడు. నాకో టిక్కెట్టు, అమ్మకో టిక్కెట్టు కొన్నాక డబ్బులు అయిపోయాయి. అందుకని నాన్నకి అర టిక్కెట్ కొనుక్కున్నాడు. అర టిక్కెట్టు అంటే ఇలా చింపి చిన్న ముక్క ఇస్తారులే. ఇంకా నా సామానులు, బండి చక్రం, గులకరాయిలు, గోళికాయలు, విరిగిపోయిన పక్కింటి పిన్ని గారి రేకుపెట్టి, వాళ్ళ ముగుడు కోటు, కళ్ళజోడు, అద్దాలేమో వాళ్ళ ఇంట్లోనే పారేశానులే. మన దగ్గర ఉంటే ఎలాగా విరిగిపోతాయి కదా, అవన్నీ ఎలా తేవడం? ఇక్కడే ఉంచేయి, ఇవన్నీ బూడుసు రైల్లో వస్తాయి అలా అని చెప్పాడు నాన్న. కానీ నాన్నకేం తెలుసు అలాంటివి బూడ్స్ రైల్లో వేస్తారా? అందుకని నేనే నాన్నకి చెప్పకుండా వాడి పెట్టిలో నా సామాను సర్దేసి నాన్న కోట్లు, పుస్తకాలు అవన్నీ భూషణాల్లో దాచేశాను అనుకో. కావలిస్తే అవే బూడ్స్ రైలు వస్తాయి. బూడ్స్ రైలు మెల్లిగా పరిగెట్టుతుందట, మద్రాసు రైలు గబగబా పరిగెట్టుతుంది. ఇప్పుడు బాబాయి నేను షికారు వెళ్తాం కదా, అప్పుడు సుబ్బలక్ష్మి వాళ్ళ వీధిలో ఉంటే బాబాయి నేను బూడ్స్ రైల్లో వెళ్ళాలంట ఇలా అని బాబాయ్ చెప్పాడు. ఏ అంతట్లోకి సుబ్బలక్ష్మి తాతయ్య వీధిలోకి వచ్చాడు కదా, అప్పుడు మేము మెడ్రాసు రైల్లో పరిగెట్టుకు వెళ్ళిపోతాం, అది అన్నమాట. ఏ మేము జామని చిటకా ఎక్కి రైలు దగ్గరికి వచ్చాం కదా, అప్పుడేనన్నమాట నేను పోలీసు వాడితో మాట్లాడేశాను. కొంచెం డేంజరే అనుకో పోలీసులతో మాట్లాడటం, కానీ మనకి ధైర్యం ఉండాలిగా. ధైర్యం అంటే పోలీసుతో మాట్లాడడం అని అర్థం, ధైర్యం అంటే సుబ్బలక్ష్మితో మాట్లాడడం అని కూడా అర్థం అంట. ఇలా అని బాబాయ్ చెప్పాడు. ధైర్యం అంటే బుడుగ్గాడిని బజారుకు తీసుకెళ్ళటం అని కూడా ఇంకో అర్థం ఉందట. నాన్న ఇలాంటి ధైర్యం నాన్నకి ఇలాంటి ధైర్యం లేదు ఇలా అని అమ్మ అంటుంది. కానీ అసలు రైటు ఏమిటంటే పోలీసుతో మాట్లాడడమే. మీసాల పోలీసుతో మాట్లాడితే ఇంకా గొప్ప కదా. నేను ఒకసారి నాన్న ఎత్తుకున్నప్పుడు ఓ పోలీసుని టైం ఎంత అని అడిగేశా. టైం ఎంత అంటాం అంటే నాకు తెలీదు. ఏ ఆ పోలీసు వినలేదనుకో. రైలు దగ్గర ఎందుకు మాట్లాడారంటే మా నాన్నని రెస్ట్ ఇద్దామని. మరి మా నాన్న అర టిక్కెట్ కొన్నాడుగా, ఒకవేళ నా కోసం ఏమోనని అడిగితే నాన్నకేనని అమ్మ చెప్పింది. కాదు, అమ్మ కోసమని నాన్న చెప్పాడు. ఎలాగైనా డేంజరే అనుమానం వేసింది నాకు కూడా. అందుకని పోలీసుని అడిగేశాను. అసలు బుడుగుకి టిక్కెట్ కొన్నారా అని అడగండి పోలీసు వాడు అని చెప్పేశా. పోలీసు వాడు మంచివాడే, నన్ను ఇలా ఎత్తుకుని ముద్దు పెట్టేసుకున్నాడు. నా కోపం వచ్చింది, కానీ ఊరుకున్నాను, పోలీసు కదా అని. అప్పుడు వాడు నాన్నని అడిగాడు, బుడుక్కి టిక్కెట్ కొన్నారా అని. కొన్నానని నాన్న చెప్పాడు. అప్పుడు రైలు వచ్చింది. నాన్న ఏమన్నాడంటే అమ్మని ఆడవాళ్ళ పెట్టెలో ఎక్కి పొమ్మన్నాడు. నాకు భలే భయం వేసింది. అమ్మకి కూడా భయం వేసింది. ఎందుకంటే ఆడవాళ్ళ పెట్టెలో అందరూ పోట్లాడతారు, ఎవళ్ళు చోటియరు, జరగమంటే జరగరు. నేను ఎక్కను బాబు అంది అమ్మ. నేను పరిగెట్టేసుకుని ఇంజన్ డ్రైవర్ దగ్గరికి వెళ్ళిపోయా. 10 బీడీలు ఇస్తాను, నన్ను రైలు తోలనిస్తావా అన్నాను. కానీ వాడి దగ్గర చాలా సిగరెట్లే ఉన్నాయి, అందుకని బీడీలు వద్దన్నాడు. మీ అమ్మ దగ్గరికి వెళ్ళిపో అన్నాడు. చివరికి ఏం చేస్తాం, నేను కూడా అమ్మతో ఆడాళ్ళ పెట్టెలో ఎక్కిపోయాం. అబ్బబ్బా, ఈ ఆడాళ్ళు ఉత్తప్పుడు మంచివాళ్లే కానీ రైల్లో భలే చెడ్డవాళ్ళులే. మనం వెళ్తామా, మనం మొగాళ్ళం కదా, అయినా సరే నీ పేరేంటి బుడుగు అని అడుగుతారు. పోనీలే అని బుడుగు అంటామా, అన్నాక నా తండ్రి అని ఇలా ముద్దెట్టేసుకుని మన బుగ్గలు ఎంగిల్ చేస్తారు. ఇంకా మనం వద్దని చెప్పినా వినరు. ఉత్తి గోల. సశేషం మిగతా భాగం రేపు.